హాయ్, హలో, నమస్కారం అండి. ఆల్ వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి thank you అండి. నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు thank you అండి. నేను ఈరోజు మీ పర్సన్ అసలు మీ లైఫ్లోకి ఏ ఉద్దేశంతో వచ్చాడు దాని గురించి చెప్పబోతున్నానండి. ముందుగా యూనివర్స్కి thank you చెప్పండి. Thank you universe, thank you gratitude, thank you angels. ఓం నమ శివాయ. పాజిటివ్ ఎనర్జీ తోటి ఉండండి, అంతా మంచిగా జరుగుతుందండి. ఇది ఈ రీడింగు మీకు ఎవరికి రెజనేట్ అవుతుందో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీ పర్సను తన గత జీవితంలో జరిగిన నష్టాన్ని పూడ్చుకోవడానికైతే మీ లైఫ్లోకి ఎంట్రీ అనేది ఇవ్వడం అనేది జరిగింది. తనలా ఆ గతంలో తను వేరే వాళ్ళతోటైతే చీట్ చేయబడ్డాడు. అందువల్ల మీ పర్సను మీరు కూడా అలాంటి వ్యక్తే అయి ఉంటారని మీ పర్సను వాళ్ళతోటి మిమ్మల్ని కంపారిజన్ అనేది చేసుకుంటా మీ తప్పేది లేకున్నా కానీ ప్రతిదీ మిమ్మల్ని అయితే ఒక ఇక భూతద్దం అంటారు కదా అండి, అందులో పెట్టి చూడడం అయితే జరిగింది. దానివల్ల మీకు మీ పర్సన్కి మధ్యన గొడవలు అయితే రావడానికి కారణమైతే అయ్యిందండి. అందుకు కారణము మీ పర్సను అని మీ పర్సన్కి కూడా తెలుసండి. కానీ మీ పర్సన్ అయితే ఒప్పుకోరండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్గా, ఫీమేల్ అయితే మేల్గా తీసుకోండి. మీ రీడింగ్ లాగా అయితేనే దీన్ని రెజనేట్గా మీకు రెజనేట్ అవుతేనే తీసుకోండి. తన గత జీవితంలో జరిగిన అన్యాయాన్ని మీ పైన మీరు కూడా అలాంటి వ్యక్తే అనుకొని మీ పర్సన్ అయితే మిమ్మల్ని తన లోపల ఉన్న శాడిజం తోటి మిమ్మల్ని బాధ పెట్టడం అయితే జరిగిందండి. అందుకు మీరు ఎలాంటి బాధ్యులు, మీది తప్పేది లేకున్నా కానీ తప్పు అంతా మీదే అనేలాగైతే మీ పర్సన్ అయితే ప్రవర్తించి మిమ్మల్ని చాలా బాధకనేది గురి చేశారండి. తన గత జీవితంలో తనని మానసికంగా, ఆర్థికంగా తను కోరుకున్న జీవితము తనకు రాలేదండి. అందుకు కారణము తను ఎక్స్పెక్ట్ చేసిన, తను ఇమాజిన్, తన స్వప్నలోకంలో ఊహించుకున్న లైఫు, మనీ తనకు రాలేదని ఆ కోపమంతా మీ పర్సన్ మీ పైన చూపెట్టడం అని అయితే జరిగిందండి. దాన్ని ఏ విధంగా అంటే మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా, పైశాచికంగా కూడా మీ పైన ప్రవర్తించి ఉంటారండి మీ పర్సన్ అయితే.
ఇది మళ్ళీ మీరు ఏమైనా తనని నిలదీసి అడిగారనుకోండి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఎలాంటివి ఏమి ఇవ్వలేదు అని. ఇది ఎక్కువ వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందండి. నాకు ఎలాంటి కట్న కానుకలు కానీ అలాంటివి ఏమి ఇవ్వలేదు అనేలాగు మీ పర్సన్ అయితే ప్రవర్తించేవాడండి. అందువల్ల మీకు మీ పర్సన్కి చాలా గొడవలు అనేటివి వచ్చేవి. మీ పర్సన్కి పెడుతున్న కొద్దీ ఇంకా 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 ఇస్తుంటే తనకి దాహము అనేది, దానికి తన కోరికలు అమితమైనయండి. అది అందువల్ల మేము మీ నుంచి ఎంత వాల్యుబుల్ థింగ్స్ ఇచ్చినా కానీ ఇంతేనా, చీప్, ఇంత ఇంతకంటే ఇంకా రిచ్ కావాలి అనే టైప్ అన్నమాట. ఏదైనా వస్తువు మన స్టేటస్కి తగ్గట్టుగా మనం ఇస్తాం కదా అండి, కానీ కాదు, ఇంతకంటే ఇంకా అది క్వాలిఫైడ్, ఇంకా మనకు ఒక వస్తువు పది రూపాయలలో దొరుకుతుంది, ఇరవై రూపాయలలో దొరుకుతుంది. మనకు వేరే వాళ్ళు ఇచ్చిన వస్తువు అప్పటి మాటకు మాత్రమే ఉంటుంది. మనము సంపాదించుకున్న వస్తువు ఎప్పటికీ ఉంటుంది. కానీ మీ పర్సన్ అలాంటి పర్సన్ కాదు. నాకు అన్నీ రావాలి, కష్టపడకుండా రావాలి, ఎందుకు నాకు అవి తీసుకునే అర్హత లేదా, నాకు ఇది కావాలి అది కావాలని అన్నీ తీసుకుంటున్నావు. అసలు అవన్నీ తీసుకోవడానికి నీకు అర్హత ఉన్నదా? ఓకే, నీకే అర్హత ఉన్నది అవన్నీ తీసుకోవడానికి? అలాంటివి మాత్రం ఆలోచించడు. నా నేను గొప్ప, నేనేంది, నేను ఒక ఎంపరరు, నేను ఒక ఎంప్రెస్ అని మీ పర్సన్ అయితే ఇమాజిన్ చేసుకొని మిమ్మల్ని చాలా మానసిక క్షోభకైతే గురి చేసి మిమ్మల్ని టార్చర్ అని అయితే పెట్టడం అనేది జరిగిందండి గతంలో. తనని తన గతంలో బాధ పెట్టిన వాళ్ళు తననైతే ఎలాగైతే చేశారో తను మిమ్మల్ని అలా చేశాడండి మీ పర్సన్ అయితే. దానికి మీకు ఎలాంటి సంబంధం లేదు, తన గతానికి మీకు ఎలాంటి సంబంధం లేదు. తను మోస్తున్న ఆ బాధ నుంచి హీల్ కాకముందుకే మీ లైఫ్లోకి మీ పర్సన్ అయితే రావడం అనేది జరిగింది. ఆ ఎఫెక్ట్ అంతా మీ పర్సన్ మీ పైన చూపెట్టడం జరిగింది. అందువల్ల మీ ఇద్దరి మధ్యలో ఇప్పుడు ఈ సపరేషన్ అనేది అయితే వచ్చిందండి. అందుకు మెయిన్ కారణం మీ పర్సనేనండి. మీ పర్సన్కి చాలా ఈగో అండి. తనకి ప్రతీదీ కావాలి, ఫ్రీగా, ఓసిగా, ఫ్రీగా వస్తే ఫినైల్ అయినా తాగుతారంటారు కదా అండి, ఆ టైప్ అండి మీ పర్సన్. తనకి ప్రతీదీ రావాలి, నాది నాది, ఇంకా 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 కావాలి కావాలి అని. కానీ తన ఇతరులకైతే ఇంత కూడా పెట్టరండి, ఒక చిల్లి గవ్వ కూడా పెట్టరు. మనం భిక్షం వేస్తే వేసే వాళ్ళ దగ్గర నుంచి కూడా జోలలు గుంజుకునే టైప్ అండి మీ పర్సన్. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి మంచి ఉద్దేశంతో అయితే రాలేదు. తనేదో పోగొట్టుకున్నా, నాకు ఇది దొరికింది, దీన్ని ఇంకా నాకు కావాలి, ఎదుటోళ్ళని ఎంత టార్చర్ పెడితే నాకు అంత డబ్బులు వస్తాయి అనేలాగు మీరేదో తనకి తన రేంజ్కి మీరు సరిపోనట్టు, తన ఏదో మొత్తము ప్రపంచ వీరుని లెక్క, ప్రపంచ సుందరుని లెక్క మీ పర్సన్స్ అయితే ఫీల్ అయ్యేవారండి. వాళ్ళ రేంజ్ హై క్వాలిఫైడ్, మీదేమో లో రేంజ్ లాగా. కానీ తనదైతే మీకేం పెట్టారండి. మీదైతే ప్రతి ఒక్కటి తను లాగేసుకోవడమే. అది ఎమోషన్స్ పరంగా, మనీ పరంగా, గోల్డ్ పరంగా, మిమ్మల్ని ఫిజికల్గా అన్ని విధాలుగా మీ నుంచి ప్రాఫిటే. ఇటు నుంచి అటు పోవడమే కానీ అటు నుంచి ఏం రావడం ఉండదండి. మళ్ళీ రివర్స్లో మాటలు కూడా అటు నుంచి ఇటు వస్తాయి కానీ ఇటు నుంచి అటు పోవద్దు. పోయిందనుకో కథం, మీ పని అయిపోయినట్టే అండి. అలాంటి పర్సన్ అండి మీ వ్యక్తి. మీ పర్సన్కి ఎంతసేపు ప్రాఫిటే ఉండాలి కానీ లాస్ అనేది లేదు. అలాంటి వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చాడు. మిమ్మల్ని మీ బాధకైతే కారణమయ్యారండి. మీది ఎలాంటి తప్పు లేదు. కానీ మీ పర్సన్కి యూనివర్స్ అయితే బుద్ధి చెప్పబోతుందండి. ఎందుకంటే తను చాలామంది వ్యక్తులతోటి ఇలా గేమ్స్, ఒక ప్లే గేమ్ అనేది మైండ్ గేమ్ లాగా ఆడారు కాబట్టి ప్లేయర్ లాగా తనకి యూనివర్స్ అయితే బుద్ధి చెప్పబోతుంది. దేనికైనా కాలమే సమాధానం చెప్తుంది అంటారు కదా, అలాగే మీ పర్సన్స్కి మీ పర్సన్స్కి కూడా యూనివర్స్ అయితే చాలా గట్టిగా సమాధానం అయితే చెప్పబోతుందండి. మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అంటారు కదా అండి. అది కంపల్సరీ మీ పర్సన్కి అయితే గాయం అనేది ముందు ఫ్యూచర్లో కాబోతుందండి. మీరు వెయిట్ చేయండి. మీరు పెట్టిన క్షో మిమ్మల్ని పెట్టిన మీ పర్సన్ పెట్టిన క్షోభకి నాలుగింతలైతే మీ పర్సన్ అయితే అనుభవిస్తారండి. మీరు పాజిటివ్ థింకింగ్ తోటి ఉండండి. మీరేం చేయకున్నా యూనివర్స్ మీ పర్సన్ని చూసుకుంటుందండి. మీ పర్సన్ని మళ్ళీ మీకు పాజిటివ్గా మార్చి మీ లైఫ్లోకి పంపించడం అనేది జరుగుతుంది. ఇది నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్స్కి అది రెజనేట్ అవుతుందండి. ఇది minimum one year one and half ఇయర్లో రిలేషన్ నో కాంటాక్ట్లో ఉన్న వైఫ్ అండ్ హస్బెండ్స్కి అయితే వర్తిస్తుంది. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళైతే మీకు ఎలాంటి పిల్లలు ఏది గిట్లా లేకుంటేనైతే మీ పర్సన్ అయితే మీ లైఫ్ నుండి ఈ రిమూవ్ చేసేసుకొని మీ లైఫ్ మీరు చూసేసుకోండి. ఎందుకంటే తను శాడిస్ట్ అండి. ఎంత ఇట్లనే కంటిన్యూషన్ అయిందనుకోండి మిమ్మల్ని టార్చర్ పెట్టుకుంటూ పోతాడండి. Thank you universe, thank you gratitude, ఓం నమ శివాయ, thank you angels. నా ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రీడింగ్ మీరు ఎప్పుడు చూస్తారో అప్పటి నుండి మీకు రెజొనేట్ అవుతుందండి. ఈ రీడింగ్ మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకుంటే ఎంటర్టైన్మెంట్గా చూడండి. ఓకే అండి, thank you.